హాయ్, ఈరోజు blouse cutting పార్ట్ టూ చూద్దాం. లాస్ట్ వీడియోలో బ్యాక్ పార్ట్ వీడియో చూడకపోతే ఒకసారి విజిట్ చేసి నా ఛానల్ని బ్యాక్ పార్ట్ వీడియో చూడండి. ఇప్పుడు మనం నెక్స్ట్ హ్యాండ్స్ అనేది కటింగ్ చేసుకుందాం. హ్యాండ్స్కి మళ్ళీ ఒక ఫోల్డింగ్ వేయాలి. బ్యాక్ పార్ట్ కటింగ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒక ఫోల్డింగ్ వేస్తేనే టూ హ్యాండ్స్ అనేవి రెడీ అవుతాయి. జాయింట్ పీస్ అనేది మన వైపే ఉండాలి. ఎదురుగా ఒక జాయింట్ పీస్, రెండు పీసులేమో విడివిడిగా ఉంటాయి. అంటే మొత్తం ఫోరు. అంటే మనం పీస్ కట్ చేసేసరికి మనకి రెడీ అవుతుంది. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మన పాత ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, ఆది బ్లౌజ్ని పెట్టుకుని మనం రెడీ చేసుకోవాలి. ఒక వన్ ఇంచ్ అనేది ఫోల్డింగ్ చేసేస్తాం కదా వెనక్కి, ఆ హ్యాండ్స్ ఫోల్డింగ్ కోసం ఒక వన్ ఇంచ్ అనేది తీసుకోవాలి. తీసుకున్న తర్వాత మన ఆది ఆది బ్లౌజ్ని తీసుకుని కుట్టుల దగ్గర పై వైపున గూడు దగ్గర ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కుట్టు చుట్టూరు ఒక వేలు సహాయంతో ఒక ఫోర్ డాట్స్ లేదా త్రీ డాట్స్ పెట్టుకుని ఒక వన్ ఇంచ్ ఒకటిన్నర లేదా వన్ ఇంచ్ లైన్గా డ్రా చేసుకుని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక హ్యాండ్ షేప్ అనేది తీసేసుకోవాలి. ఇదైతే మనకి అసలైన ఎగ్జాక్ట్ మార్కింగు. ఒక టూ ఇంచెస్ ఏమో ఖర్చుల కోసం. ఇప్పుడైతే హ్యాండ్ అనేది రెడీ అయిపోయింది. మనం స్టిచ్చింగ్ వీడియోలో చూద్దాం హ్యాండ్ లోత్ ఎట్లా తీసుకోవాలో. ఏం లేదు, హ్యాండ్ లోత్ అయితే జస్ట్ స్మాల్గా తీసుకోవాలి, ముడతలు ఏమీ రాకుండా. అది స్టిచ్చింగ్ వీడియోలో చూపిస్తాను, ఇప్పుడు కన్ఫ్యూజ్ అవ్వకుండా. ఇప్పుడు టూ హ్యాండ్స్ అనేవి రెడీ అయిపోయి గుర్తు కోసం చిన్న కట్స్ అనేది పెట్టుకోవాలి. తర్వాత ఇప్పుడు ఎప్పుడు ఇప్పుడు మన వైపు మనం జాయింట్ పీస్ ఉన్నది కదా, ఇప్పుడు ఓపెన్స్ మన వైపు తిప్పుకోవాలి. మన ఓపెన్స్ మన వైపు తిప్పుకుంటేనే మనకి ఫ్రంట్ పార్ట్ అనేది టూ పీసెస్ కింద వస్తుంది. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ని తీసుకుని ఒక టూ ఇంచెస్ని మడత పెట్టేసుకోవాలి. ఎందుకంటే క్రాస్ బెల్ట్లు మనం జాయింట్ చేస్తాం కాబట్టి. ఇది క్రాస్ బెల్ట్ కోసం మనం ఏం చేయాలంటే ఫ్రంట్ పార్ట్లో టూ ఇంచెస్ తగ్గించేయాలి. మీకు నచ్చిన ఎక్కడ ఎక్కడ ఏ కంఫర్టబుల్గా అనిపిస్తే అలా పెట్టుకోవాలి. అలా పెట్టుకున్న తర్వాత నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మార్కింగ్ చేసుకోవాలి. నెక్ వైపు స్ట్రైట్గా ఒక మార్కింగ్ గీసేయాలి. స్ట్రైట్గా స్ట్రైట్గా మార్కింగ్ గీసేసుకోవాలి. ఇది మాత్రం పొడిగించాలి. తర్వాత నేను వీడియోలో చూపిస్తున్న విధంగా చుట్టూ మార్క్ చేసేసుకోవడమే. చుట్టూ మార్కింగ్ గీసేసుకోవాలి. దీనికి ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్ సహాయంతో మొత్తం చుట్టూ మార్కింగ్ గీసేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా.
తర్వాత ఇప్పుడు మనం ఒక ఐదున్నర ఇంచుల దగ్గర డౌన్ దగ్గర పెట్టుకోవాలి. ఐదున్నర ఇంచుల దగ్గర డౌన్ పెట్టుకొని స్ట్రైట్గా లైన్ గీసేసుకోవాలి. ఇప్పుడు ఐదున్నర ఇంచులు పెట్టాం కదా, తర్వాత మనం కింద ఒకటిన్నర ఇంచులు, ఇక్కడేమో ఒకటిన్నర ఇంచులు, ఈ మూలనేమో ఒక హాఫ్ ఇంచు. ఇప్పుడు మనం మూడు చోట్ల కూడా క్రాస్ ఒక moon shape, small moon shape తీసేసుకోవాలి. చూసారు కదా, కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మనం చంక ఆమ్ రౌండ్ ఒక లోతు తీసుకోవడం వల్ల ముడతలు అనేవి రాదు. అది మీ ఉజ్జాయింపున నేను వీడియోలో చూపిస్తున్న విధంగా స్మాల్గా ఒక లోపలికి ఆమ్ రౌండ్ తీసేయండి. కంప్లీట్ అయిపోయింది కదా. ఇప్పుడు మనకి పన్నెండున్నర రెండు సమానంగా రావాలి. చెస్ట్ మార్కింగ్ అండ్ హైట్ రెండు సమానంగా వచ్చాయో లేదో చూసుకుని కటింగ్ చేసేసుకోవాలి. డౌట్స్ ఏమైనా ఉంటే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయొచ్చు, రిప్లై ఇస్తాను. నేను నీట్గా కటింగ్ చేసేసుకున్న తర్వాత మనం క్రాస్ బెల్ట్లు అనేవి కటింగ్ చేసుకోవాలి. చూసారు కదా, టూ రెండు కూడా కంప్లీట్ అయిపోయాయి. ఇప్పుడు మనం క్రాస్ బెల్ట్లు అనేవి కటింగ్ చేసుకుందాం. మిగిలిన క్లాత్లో మనం ఒక ఫోల్డింగ్ చేసుకుని, ఒక ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత మనం ఒక త్రీ ఇంచెస్ ఏమో హైటు, లాంగ్ ఏమో టెన్ ఇంచెస్, ఒక త్రీ ఇంచెస్ మళ్ళీ హైట్ పెట్టుకొని మొత్తం కటింగ్ చేసేసుకోవాలి. ఇప్పుడు మధ్యలో రెండు ముప్ప అంటే రెండు పక్కన రెండు పక్కన ఒక పెద్ద గీత ఉంటుంది కదా, అక్కడ ఒక మార్కింగు, రెండున్నర ఇంచుల దగ్గర ఒక మార్కింగు, ఇక్కడ మూడు ఇంచులు పొడవు దగ్గర క్రాస్గా మనం డ్రా చేసుకుని కటింగ్ చేసేసుకోవాలి. ఇవి క్రాస్ బెల్ట్లు. క్రాస్ బెల్ట్లు ఎదురెదురుగా వస్తాయి అన్నమాట మనకి. ఇవి క్రాస్ బెల్ట్లు గుర్తుండడానికి, ఎదురెదురుగా ఉండడానికి గుర్తుండడానికి ఒక చిన్న కట్స్ అనేవి ఇచ్చుకోవాలి. క్రాస్ బెల్ట్లు and front part and back part and hands. Waste cloth కూడా మనకి యూజ్ అవుతుంది. మనకైతే కటింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. Thank you for watching.